జై భీమ్. నేను బెర్రా ఆనంద్ కుమార్, స్వతంత్ర జనతా పార్టీ (రిపబ్లిక్). మిత్రులారా, ఈ మధ్యకాలంలో వెలువడుతున్నటువంటి కొన్ని తీర్పులు మహోన్నత భారత రాజ్యాంగాన్ని తూట్లు పొడిచే విధంగా, వ్యవస్థను చిన్నాభిన్నం చేసే విధంగా, భయోత్పాదక పరిస్థితులను సృష్టించే పరిస్థితులు కనపడుతున్న పరిస్థితుల్లో ఈ మధ్యలో న్యాయ వ్యవస్థకి ఊపిరి పోసేలా, సామాన్యులకు కూడా న్యాయ వ్యవస్థ ద్వారా న్యాయం జరుగుతుందన్న ఒక ఆశ కల్పించే విధంగా వెలువడినటువంటి తీర్పే మొన్న రిలీజ్ అయినటువంటి నల్లగొండ జిల్లా SC ST sessions court judge గారు ఇచ్చినటువంటి తీర్పు చరిత్రలో నిలిచిపోద్ది. ఒక అత్యున్నతమైన తీర్పుగా స్వతంత్ర జనతా పార్టీ (రిపబ్లిక్) నుంచి మేము భావిస్తున్నాం. ఆ తీర్పుని పూర్తి స్థాయిలో మేము స్వాగతిస్తున్నాం. అసలు ఎస్సీ ఎస్టీల మీద అనుభవించరికి దాడులు చేసేయచ్చు, హత్యలు చేసేయచ్చు, అత్యాచారాలు చేసేయచ్చు, ఏం చేసినా కూడా ఈ వ్యవస్థని వ్యవస్థీకృతంగా ఉన్నటువంటి కొన్ని యొక్క సంస్థలను అన్నింటినీ కూడా కొనేయచ్చు, అది ఏ వ్యవస్థనైనా సరే కొనేయచ్చు, ఈజీగా తప్పించుకోవచ్చు అనే ఒక ఆలోచన కలిగినటువంటి కులోన్మాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ తీర్పు, ప్రణయ్ హత్య, కుల హత్యకు సంబంధించినటువంటి ఈ తీర్పు ఒక చెంపపెట్టులా ఉంటుందని చెప్పి మేము భావిస్తున్నాం. ఏంటంటే ప్రణయ్, అమృత వీళ్ళిద్దరూ చిన్నతనం నుంచి, స్కూల్ డేస్ నుంచి ఒకరినొకరు స్నేహంగా, ఆ తర్వాత ప్రేమగా మారి ఇష్టపడ్డారు, ఇదంతా ఓకే. ఇటు Pranay family background, Amrutha family background చూసుకుంటే గౌరవపూర్వకమైన బ్యాక్గ్రౌండ్ ప్రణయ్ కుటుంబానికి ఉంది. వాళ్ళ తల్లిదండ్రులు ఒక మంచి ఉద్యోగం చేసుకుంటా గౌరవప్రదమైన జీవితాన్ని గడుపుతున్నారు. ఇటుపక్క ఫ్యామిలీ ఎలా ఉందో అప్పట్లో మనం అన్ని టీవీ న్యూస్లో నాటిలో చూసేవాళ్ళం. అయితే ఇది ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ పక్కన పెడితే ఈ కుర్రాడు ఈ అమ్మాయి ఇద్దరు కూడా చదువుకున్న వాళ్ళే, ఉన్నత విద్యావంతులే, ఇద్దరు ఇష్టపడ్డారు. అయితే కులం అనే ఒక కారణం అడ్డొచ్చింది. అడ్డొచ్చినప్పుడు నాకు ఇష్టం లేదు, నువ్వు బయటకు పో అన్నారు, బయటకు పోయారు, బయటికి వెళ్ళి పెళ్లి చేసుకున్నారు. అయితే బయటికి వెళ్ళినప్పటికీ కూడా ఫలానా కులం వాడిని పెళ్లి చేసుకున్నది కాబట్టి చంపేస్తామన్న ఒక ఆలోచన తత్వంతో అత్యంత కిరాతకంగా ఎక్కడో బీహార్ నుంచి మనుషులు తీసుకొచ్చి చంపించేసే అంతటి ఉన్మాద చర్యకు పాల్పడినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒకరేమో తనకు తాగా ఆత్మహత్య చేసుకొని చచ్చిపోయారు, ఇంకొకరికి ఉరిశిక్ష విధించడం జరిగింది, ఇంకా మిగిలిన వాళ్ళందరికీ కూడా జీవిత ఖైదు వేయడం జరిగింది. ఈ యొక్క తీర్పు ఒక రకంగా చారిత్రాత్మకమైన తీర్పే. ఎందుకంటే మళ్ళీ ఎవరైనా ఎస్సీల మీద కానీ లేదా పేద బడుగు బలహీన వర్గాల ప్రజల మీద కానీ అణగారిన వర్గాల వాళ్ళ మీద కానీ దాడులు చేస్తాం, హత్యలు అత్యాచారాలు చేస్తాం అనుకున్న వాళ్ళందరూ కూడా ఆహా లేదురా బాబు రేపు ఉరేసేస్తారు, లేకపోతే జీవిత ఖైదు వేస్తారన్న ఒక భయాన్ని సృష్టించాలంటే ఇలాంటి తీర్పులు అనేవి ఖచ్చితంగా రావాలి. ఇవి చారిత్రాత్మకమైన తీర్పులు. దీన్ని మేము పూర్తిగా స్వాగతిస్తున్నాం. ఆ యొక్క ఇన్వెస్టిగేషన్ చేసినటువంటి పోలీస్ వారికి, ఎందుకంటే పోలీసు వారు సక్రమంగా ఛార్జ్ షీట్ దాఖలు చేయలేకపోయినా, లేకపోతే వాళ్ళు సరైన విచారణ జరపకపోయినా, సరైన ఆధారాలను చూపించకపోయినా, లేదా ఈ ఆధారాలతో పబ్లిక్ ప్రాసిక్యూటర్ వారు సరిగ్గా వాదనలు వినిపించలేకపోయినా, వీళ్ళ మధ్యలో అమ్ముడుపోయినా కూడా ఇలాంటి తీర్పులు రావడానికి అవకాశం లేదు. కాబట్టి మొదటి నుంచి చివరి దాకా కూడా పనిచేసినటువంటి పోలీస్ వ్యవస్థ కానీ, అదేవిధంగా న్యాయవాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కానీ, తీర్పిచ్చినటువంటి న్యాయమూర్తి గారు కానీ, వీళ్ళందరూ కూడా సక్రమమైన రీతిలో పనిచేస్తే ఎవరికైనా సరే న్యాయం జరుగుతుందని చెప్పి తెలియజేయడానికి ఇది ఒక తీర్పు మచ్చుతునకగా మనం చెప్పొచ్చు. ఇలాంటి గొప్ప తీర్పుల్ని ఖచ్చితంగా అందరూ అభినందించాలి. ఇక వాళ్ళ తండ్రి ఎవరైతే బాలస్వామి గారు ఉన్నారో, ప్రణయ్ తండ్రి, ఈ తీర్పు వచ్చిన వెంటనే ఒక ప్రెస్ మీట్ పెట్టి చాలా గొప్పగా మాట్లాడాడండి. ఏమన్నాడంటే, నేను ఇది సంతోషించాల్సిన అంశం అయితే ఏం కాదు, సంతోషించాల్సిన విషయం అయితే కాదు, ఎందుకంటే తీర్పు వచ్చింది అంతవరకు ఓకే, కానీ నా బిడ్డను నేను కోల్పోయాను కదా అన్నాడు. అదే సందర్భంలో ఒక గొప్పగా ఒక మాట ఏమన్నాడంటే, ఇలాంటి కులహత్యలు మళ్ళీ జరగకుండా ఉండడానికి ఈ తీర్పు ఒక మచ్చుతునకగా ఉంటుంది. అదే సమయంలో ఎవరైతే నా కొడుకుని చంపారో లేదా చంపడానికి కుట్ర పన్నారో వీళ్ళందరికీ జీవిత ఖైదులు పడ్డాయి, ఉరిశిక్షలు పడ్డాయి, వాళ్ళ కుటుంబాలు నా కుటుంబంలాగే బాధపడుతున్నాయి కదా అని చెప్పాడు. అంటే మన బిడ్డలను చంపిన వాళ్ళని కూడా వాళ్ళ కుటుంబాలను కూడా ప్రేమించగలిగే అంతటి ప్రేమ కేవలం అణగారిన కులాల్లో మాత్రం ఉంటుందని గుర్తుపెట్టుకోండి. దానికి మరొక ఉదాహరణే మన బాలస్వామి గారు మాట్లాడినటువంటి ఆ మాటలు. అంతటి ప్రేమ ఉండబట్టే మీ ఇంట్లో అమ్మాయిలు ఎలా వస్తున్నారు, ఊరకనే రావట్లేదు కదా. నిజానికి ఆ ప్రేమ లేకపోతే ఆ జాలి, ఆ కరుణ, ఆప్యాయత అనేది అణగారిన వర్గాల్లోని పేద మధ్యతరగతి కుటుంబాల్లోనే ఉంటుంది. దానికి ఇది ఆయన చెప్పినటువంటి ఒక ఈ మాటే మచ్చుతునక. కాబట్టి ఈ తీర్పునిచ్చినటువంటి జడ్జి గారికి, ఇన్వెస్టిగేషన్ చేసిన పోలీస్ వారికి, సక్రమంగా వాదించినటువంటి పబ్లిక్ ప్రాసిక్యూటర్ గారికి, వీళ్ళందరికీ కూడా మరొకసారి స్వతంత్ర జనతా పార్టీ రిపబ్లిక్ తరపు నుంచి జైభీం తెలియజేసుకున్నాం. ధన్యవాదాలు. జై భీమ్.